Ajith Kumar Tamil Nadu స్టేట్లోని శివగంగ జిల్లాలోని ఒక ఆలయంలో ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్గా పనిచేస్తూ ఉండేవాడు. టెంపుల్కి వచ్చిన వారి కారులోంచి పది తులాల బంగారం దొంగతనం జరిగింది. మొదట్లో కారు పార్కింగ్ చేసింది అజిత్ కుమార్ కాబట్టి పోలీసులు అతన్నే విచారించి అనుమానించడం జరిగింది. అజిత్ కుమార్ను పోలీస్ స్టేషన్కు పిలిపించి విచారించడం జరిగింది. నేను తీయలేదని చెప్పడంతో అతన్ని వదిలేశారు. కానీ నెక్స్ట్ డే అతన్ని అతని తమ్ముని తీసుకెళ్లి ఘోరంగా కొట్టారు. అజిత్ కుమార్ని ఎలా కొట్టారంటే సినిమాలో చూపిస్తాం కదా, కారం నోట్లో కొట్టి అలా తీవ్రంగా కొట్టడంతో అతను చనిపోయాడు. నా తరపున ఒకటే క్వశ్చన్, బాగా డబ్బున్న వాని కొడుకు కూడా ఇలా దొంగతనం చేస్తే అజిత్ కుమార్ లాగానే ట్రీట్ చేస్తారు అక్కడ పోలీసులు? దురదృష్టవశాత్తు పోలీసులు కొట్టిన దెబ్బలకు అజిత్ కుమార్ అక్కడే చనిపోయాడు. మా కనీసం మానవత్వం లేకుండా అతను ఫిట్స్ వచ్చి చనిపోయాడని చెప్పి పోలీసులు కవరప్ చేసే ప్రయత్నం చేశారు. ఈ వీడియోలో అజిత్ కుమార్ ఎవరు, అజిత్ కుమార్కు జరిగిన దారుణం ఏంటి, తమిళనాడు పోలీసులు అతను ఏ విధంగా టార్చర్ చేశారనేది ఈ వీడియోలో సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. వాళ్ళ అమ్మ చెప్పిన దాని ప్రకారం అజిత్ కుమార్ పదో తరగతి దాకానే చదువుకున్నాడు. దగ్గరుండే టెంపుల్లో, భద్రకాళి అమ్మన్ టెంపుల్లో ప్రైవేట్ సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తూ ఉండేవాడు అజిత్ కుమార్. పోయిన నెల అంటే సరిగ్గా ట్వంటీ సెవెన్ జూన్ నాడు ఒక మహిళ హ్యాండిక్యాప్డ్ అతనితో కారులో ఆ టెంపుల్కి వచ్చింది. యాజ్ యూజువల్గా ప్రైవేట్ సెక్యూరిటీ గార్డు ఉన్నవారు ఎవరు కారు పార్కింగ్ చేయరు. కానీ అజిత్ కుమార్ను కారులో ఉన్న అతను రిక్వెస్ట్ చేయడంతో అజిత్ కుమార్ కారు నడపడాడు కాబట్టి అతను ఫ్రెండ్ సహాయం తీసుకొని కారు పార్కింగ్ చేశాడు. గుళ్ళోకి వెళ్ళిన వారు దర్శనం చేసుకొని తిరిగి వచ్చి అజిత్ కుమార్ దగ్గర ఉన్న లాక్ తీసుకొని బయలుదేరాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వెనుక సీట్లో ఉన్న పది తులాల బంగారం కనిపించలేదు. చివరిలో అజిత్ కుమార్ దగ్గరనే కార్ లాక్ ఉంది కాబట్టి జనరల్గా ఎవరైనా అనుమానించాలి. అదే వారు చేశారు, అజిత్ కుమార్ను అనుమానించారు మాత్రమే. ఇది కరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. కేవలం అనుమానం మాత్రమే. అసలు ఆ కారులో గోల్డ్ ఉందా, అసలు ఎవరు తీశారు, ఎప్పుడు తీశారు, ఎప్పుడు పోయిందనే విషయం అజిత్ కుమార్కు తెలియదు, కారులో వచ్చిన వారికి తెలియదు. అజిత్ కుమార్ ఆ కారులోంచి బంగారం తీసినట్టు కానీ దొంగతనం చేసినట్టు కానీ ఆధారాలే లేవు. తర్వాత కారులో వచ్చిన వాడు టెంపుల్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. ఆ తర్వాత పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. మరుసటి డే అంటే నెక్స్ట్ రోజు పోలీసులు పిలిపించి విచారించగా నువ్వు తీసావా అని అడగడంతో నేను తీయలేదు సార్ అని అజిత్ కుమార్ చెప్పాడు. ఆ డే అజిత్ కుమార్ ఇంటికి వెళ్ళాడు. నెక్స్ట్ డే మార్నింగ్ అజిత్ కుమార్ను అజిత్ కుమార్ తమ్ముని మఫ్టీలో ఉన్న పోలీసులు ఇంటి నుంచి తీసుకెళ్లారు. ఇంతకుముందు పోలీసులు తీసుకెళ్లారు అన్నాను కదా, అది తప్పు, లాక్కెళ్లారు. ఇక్కడ దాకా మీరు వీడియో చూసి ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ కానీ షేర్ కానీ నన్ను నా ఛానల్ను మరింత రెట్టింపు ఉత్సాహంతో పనిచేసేటట్టు చేస్తుంది. అజిత్ కుమార్ను తిప్పుతూ కొడుతూ అడగడం మొదలుపెట్టారు. నేను తీయలేదు సార్ అని చెప్పినా వినకుండా అదే టెంపుల్ బ్యాక్ సైడ్ తీసుకెళ్ళి అతన్ని కొట్టారు. ఎలా కొట్టారంటే నోట్లో కారం పెట్టి మరీ కొట్టారు. అప్పటికే అజిత్ కుమార్ కుంటుతూ ఉన్నాడని చెప్పి చూస్తున్న వారంతా చెప్పారు. అతన్ని ఎలా కొట్టారంటే అతని బాడీపై పద్దెనిమిది ప్లేసులలో సీరియస్గా ఇంజూరీస్ అయ్యాయి. ఎలాగంటే చేతులపైన, రిబ్స్ పైన ఇలా ఇంజూరీస్ అయ్యాయి. ఇంకా నోట్లోనూ చెవి భాగంలోనూ కారం కూడా దొరికింది. అజిత్ కుమార్ను తీసుకెళ్ళింది పోలీస్ డ్రెస్లో ఉన్నవారు కాదు. అతను పోలీస్ స్టేషన్లో ఇన్వెస్టిగేషన్ చేయలేదు. No F I R, no higher authority. కానీ అజిత్ కుమార్ మాత్రం సీరియస్గా ఇన్వెస్టిగేషన్ చేయడం స్టార్ట్ చేశారు. పోలీసులు టార్చర్ చేయడం వల్ల Ajith Kumar temple back side తీసుకెళ్లారు అన్నాం కదా, అక్కడే చనిపోయాడు. కానీ అతనికి తమ్మునికి తెలియదు అతను అన్న చనిపోయాడని. అతని తమ్ముడిని మాత్రం నువ్వు అడ్రస్ రాసి వెళ్ళిపో అన్నారు. అప్పటికీ తెలియదు అజిత్ కుమార్ చనిపోయాడని. టెంపుల్కి వచ్చిన లోకల్స్ మాత్రం పోలీసులు ఒక బాడీ తీసుకెళ్లారని మాత్రమే చెప్పారు. వెంటనే అ- అజిత్ కుమార్ యొక్క తమ్ముడు వాళ్ళ అమ్మ పోలీస్ స్టేషన్ వెళ్ళి అడగగా మీ కొడుకు ఫిట్స్ వచ్చి చనిపోయాడని పోలీసులు సమాధానం ఇచ్చారు. ఆ తర్వాత ఇది పెద్ద ఇష్యూనే కాలేదు. కానీ అప్పుడు తీసిన వీడియో వైరల్ కావడంతో తమిళనాడు గవర్నమెంట్ మరియు హైకోర్టు పోలీసుల పైన సీరియస్ అయింది. తమిళనాడుకు ఇట్లాంటి కస్టోడియల్ డెత్స్ ఏమి కొత్త కాదు. రెండు వేల ఇరవైలో జయరాజ్ అతని కొడుకు బినిక్స్ అంటే లాక్డౌన్ సమయంలో ఎక్కువసేపు షాపు తెరిచుంచారని చెప్పి అతన్ని లాకప్లోకి తీసుకువెళ్ళి కొట్టడంతో పోలీసులు కొట్టిన దెబ్బలకి తండ్రి కొడుకు ఇద్దరు చనిపోయారు. జయరాజు అతని కొడుకు బినిక్స్ చేసిన తప్పేంటి? కేవలం లాక్డౌన్ రూల్స్ పాటించలేదని. అజిత్ కుమార్ కేసులోనూ అలా జరిగింది. కేవలం దొంగతనం ఆరోపించబడ్డాడు, కానీ అతని దొంగ అని వీళ్ళందరికీ తెలుసా? తమిళనాడు గవర్నమెంట్కి ఇదేం కొత్త కాదు. రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు దాదాపుగా నలభై నాలుగు మంది పోలీస్ కస్టడీలు అంటే కస్టోడియల్ డెత్స్ జరిగాయి. తమిళనాడు స్టేట్లో నెక్స్ట్ ఎలక్షన్ జరగబోతున్నాయి. ఎంకే స్టాలిన్, ఉదయనిధి స్టాలిన్ ఎవరు అడగరా దీని గురించి? తమిళనాడు హైకోర్టు ఈ కేసుపై సీరియస్ అయింది. హంతకులు కూడా ఇలా దాడి చేయడు. ఒక గవర్నమెంట్ అంటే పోలీసులు అధికారం మత్తులో దా రాష్ట్ర యొక్క పౌరుని చంపుకున్నారని చెప్పి తీవ్రంగా విమర్శించింది పోలీస్ డిపార్ట్మెంట్ని.
Very crudely we have to say, state Yes. kills its own citizen. Is it not?
ఇందులో ఇన్వాల్వ్ అయిన ఐదుగురుపై పోలీసులు మర్డర్ కేసు బుక్ చేయడం అయితే జరిగింది. తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ దీంతో మొదట్లో సిబిసిఐడితో విచారించాలన్న హైకోర్టు మాత్రం దీన్ని సిఐడికి బదలాయించింది. వీడియో మొదట్లో మనం అనుకున్నాం కదా ఒకరు కంప్లైంట్ ఇచ్చారని చెప్పి, ఆమె నిఖిత, ఆమెపై ఇవరకు చీటింగ్ కేసు కూడా ఉంది. ఎంతమందిని సస్పెండ్ చేసినా ఏ హైకోర్టు పోలీసులపై తీవ్రంగా విమర్శించినా అజిత్ కుమార్ మాత్రం తిరిగిరాడు. ఈ కేసు సిబిఐకి వెళ్ళింది, అజిత్ కుమార్కు న్యాయం జరుగుతుంది అనుకున్న చాలా కేసుల్లో ఇలాంటి కేసుల్లో కొన్ని వరకు న్యాయం జరగకుండానే కేసులు ముగిసిపోయాయి. చూద్దాం, ఇలాంటి ఘటనలు జరిగినప్పుడే ప్రజలకు పోలీసుల పైన ప్రభుత్వం పైన ఉన్న నమ్మకం పూర్తిగా పోతుంది. నాదొకటే క్వశ్చన్, పోలీసులు పోలీసులు న్యాయం చేస్తూ వారికి వారే విచారించుకుంటూ ఉంటే ఇన్ని జైళ్ళు ఇంతమంది జడ్జిలు ఎందుకు? పోలీసుల పనేంటి? పోలీసులు ఎవరైతే దొంగతనం చేశారో మామూలుగా వారిని విచారించి జడ్జి ముందు హాజరుపరచారు. కానీ పోలీసులు మాత్రం అమాయకులు నిరికిస్తా ఇలాంటి అజిత్ కుమార్ వాళ్ళని లాకప్ చేస్తూ చేస్తూ పోతున్నారు. యూట్యూబ్లో మనకు విచారణ సినిమా, ఈ మధ్యలో వచ్చిన జై భీమ్ సినిమా ఇలాంటి ఘటనలు కళ్ళ కట్టినట్టు చూపెడుతున్నాయి. భయానికి గౌరవానికి చాలా తేడా ఉంటుంది, కానీ పోలీసుల మీద ఉండాల్సింది గౌరవం మాత్రమే. తెలుగులో ఒక పాత సామెత ఉంటుంది, డబ్బులున్న వారికే చట్టం ఒక చుట్టంలా పనిచేస్తుందని. మీరు ఈ విషయంపై మాట్లాడాలనుకుంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందు వస్తాను. This is Vamshikrishna signing off.